మార్కెట్లో మనము ఉన్నటువంటి సీడ్స్ ఏవైతే ఉన్నాయో ఒకటికి రెండు సార్లు ఇప్పుడు నేను చెప్తున్నాను. సో యాజ్ ఏ యూట్యూబర్గా నేను చెప్తున్నాను. నేను చెప్పినప్పుడు, నేను ఫలానా మైకో గురించి చెప్పినప్పుడు నేను చెప్పాననే తీసుకోకండి. నేను చెప్పాను. సో దాంతోపాటు మీ చుట్టుపక్కల ఎవరైనా వేశారా కనుక్కోండి. కనుక్కొని ఒకటికి రెండు సార్లు ఆరాధించుకొని ఆ సీడ్ని అయితే ఎంచుకోండి. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham YouTube channel. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to one and all. ఈరోజు మనము టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా వచ్చేసి ఈరోజు మనము దుక్కి ఏ విధంగా చేసుకోవాలి మరియు మిరప విత్తనాలు లేదా పత్తి విత్తనాలు ఎలాంటి సమయంలో వేసుకోవాలి మరియు ఏ విధంగా పత్తి విత్తనాలు మిరప విత్తనాలు తీసుకునడంలో మనము జాగ్రత్తలు వహించాలన్న అంశం గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందామండి. సో మొదట చూసుకున్నట్లయితే విత్తనాలు తీసుకునే విషయంలో అయితే మనము చాలామంది రైతులు చాలా రకాలుగా పొరపాట్లు అయితే చేస్తున్నారండి. మెయిన్గా ముఖ్యమైన పొరపాటు ఏంటంటే మనకు ఒక బ్రాండ్ కావాలన్నప్పుడు అదే బ్రాండ్ కావాలని పట్టుదలతోటి కూర్చొని ఒకరు ఒక బ్రాండ్ తీసుకుంటే అదే బ్రాండ్ తీసుకుంటామన్న ఉద్దేశంతో దాన్నే పట్టుకొని నిలబడ్డాం. సో ఉదాహరణకు చెప్తున్నా, ఇప్పుడు US 7067 అనే వెరైటీని ఒక రైతు పక్కన తీసుకుంటే అది బాగుందని చెప్పేసరికి ఊర్లో ఉన్న ప్రతి రైతు అదే తీసుకుంటే వేరే అంటే మనకు మొత్తం ప్రొడక్షన్ ఏ విధంగా ఉంటుందంటే ఊరికి ఒక 10 మందికి లేదా ఒక 20 మందికి సరిపడా ప్రొడక్షన్ మాత్రమే చేస్తారండి. అలాంటప్పుడు ఊరు మొత్తం అదే కావాలంటే ఏమవుతుంది? ప్రొడక్షన్ వాళ్ళ దగ్గర ఉండదు. అలాంటప్పుడు ఏమవుతుంది? నకిలీ విత్తనాలు అనేవి తయారవుతాయి. కొత్త ప్రొడక్షన్ తయారవుతుంది. ఆ కొత్త ప్రొడక్షన్ వల్ల నకిలీ విత్తనాలు అనేవి మార్కెట్లోకి వస్తాయి. సో కాబట్టి ఒకటే పట్టు మీద కూర్చోకండి. ఇప్పుడు US 7067 దొరకకపోతే రాసి 659 వేసుకోండి. లేదా దానికి అంటే దానికి సరిపడ మీకు ఏదైతే ఇప్పుడు ఇంకోటి కబడ్డీ అనే సంథింగ్ ఏదో సంథింగ్ మనకు వేరే వెరైటీస్ అయితే దొరుకుతున్నాయి కదా, అలా వేరే వేరే వాటిపైన వెళ్ళిపోండి. కానీ అదే వంగడం పైన మాత్రం నిలబడకండి. సో US 7067 కావాలని చెప్పేసి పట్టుదల కూర్చుంటే ఆటోమేటిక్గా నకిలీ విత్తనాలు అనేవి తయారైతే మార్కెట్లోకి వస్తాయి. దాన్ని వేసుకొని రైతు అనేది నష్టపోతాడు. సో దాని ప్లేస్లో దానికి తగ్గట్టు వచ్చేటువంటి వేరే వెరైటీస్ ఉంటాయి. ఆ వెరైటీస్ వేసుకోండి. సదానంద్ కావచ్చు, ప్లాటినం కావచ్చు, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి. వెరైటీ అదొకటే కాదు కదా. సో అలా ఒక్కొక్క వెరైటీస్ అయితే వేసుకోండి. కానీ ఒకటే వెరైటీ పైన ఆధారపడి రైతులే కావాలని నకిలీ విత్తనాలని మార్కెట్లోకి తెచ్చుకునే ప్రయత్నం మాత్రం చేయకండి అండి. ఇది మొదటి అంశము, రైతులు చేసేటువంటి మొదటి పొరపాటు. ఒకటే బ్రాండ్ కావాలని ఎప్పుడు కూర్చోకండి.
వాళ్ళకి దొరికింది, ముందుగా ఆర్డర్ పెట్టుకున్నారు, వాళ్ళకి దొరికింది. సో మీరు నెక్స్ట్ వేరే వాటికి వెళ్ళండి. మీకు అక్కడ లేదు అన్నప్పుడు మీరు వేరే వాటికి వెళ్ళిపోండి. అదే అంశం పట్టుకొని మాత్రం కూర్చోకండి. అండ్ సెకండ్ ఇంకా తీసుకున్నట్లయితే మనకు మార్కెట్లో మనము ఉన్నటువంటి సీడ్స్ ఏవైతే ఉన్నాయో ఒకటికి రెండు సార్లు ఇప్పుడు నేను చెప్తున్నాను. సో యాజ్ ఏ యూట్యూబర్గా నేను చెప్తున్నాను. నేను చెప్పినప్పుడు, నేను ఫలానా మైకో గురించి చెప్పినప్పుడు నేను చెప్పాననే తీసుకోకండి. నేను చెప్పాను. సో దాంతోపాటు మీ చుట్టుపక్కల ఎవరైనా వేశారా కనుక్కోండి. కనుక్కొని ఒకటికి రెండు సార్లు ఆరాధించుకొని ఆ సీడ్ని అయితే ఎంచుకోండి. అండ్ బెస్ట్ థర్డ్ థింగ్ ఏంటంటే, రైతు మహాసోదరులు ఖచ్చితంగా లైసెన్స్ ఉన్నటువంటి ఆథరైజ్డ్ షాప్స్ దగ్గర మాత్రమే ఈ యొక్క విత్తనాలని కొనుగోలు చేసుకోండి. అలాంటప్పుడు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, లోటుపాట్లు వచ్చినా మీకు తిరిగి న్యాయం జరిగేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. మస్ట్ అండ్ షుడ్గా బిల్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. బిల్లు లేకుండా విత్తనాలు అనేవి తీసుకోకూడదు. ఒక మందు అయితే మీరు బిల్లు లేకుండా తీసుకోకపోయినా పర్లేదు, అది పని చేయకపోతే ఇంకో మందు కొట్టుకుంటాం. కానీ విత్తనాలు బరాబర్గా బిల్లు తీసుకొని మాత్రమే తీసుకోవాలండి. ఇది గుర్తించుకోవాల్సిన అంశం. ఇక మనము దుక్కి విషయానికి వస్తే, దుక్కి విషయంలోకి వచ్చేసి మనము ఇప్పుడు మంచి వర్షాలు అయితే పడుతున్నాయండి. గత 2-3 రోజుల క్రితం కూడా పడ్డది. అండ్ నిన్న కూడా మంచి ఒక 3-4 గంటల పాటు మా దగ్గర ఇక్కడ మహబూబాద్ ఏరియాలో అయితే 3-4 గంటల పాటు, 4 గంటల పాటు ఏమరపాటు కురిసింది. నెంబర్ 1 వర్షం పడ్డదండి. మంచి వర్షం నమోదైంది. ఇప్పుడు మనకు దుక్కి చేసుకోవడానికి చాలా అనువైన సమయం అండి. సో బీడు భూములు ఏదైతే మనం తోటేసుకుందాం అనుకుంటామో, పత్తేసుకుందాం అనుకుంటామో అలాంటి భూములకు ఇప్పుడు దుక్కి చేసుకోండి. అంటే బీడు భూములను అలా ఉంచేయకండి. బీడు భూములను అలా ఉంచేస్తే నీళ్ళ స్థిరత్వం అనేది ఆగదండి. ఎప్పుడైతే మనం దుక్కి చేసుకుంటామో అప్పుడు ఆ పడేటువంటి నీళ్ళు ఏదైతే ఉందో డైరెక్ట్ అక్కడికి అక్కడ ఇంకి మనకు రేపు విత్తనాలు వేసేటప్పటికల్లా ఈ నీళ్లు ఇంకి మంచిగా దుక్కి వేసుకోవడం వల్ల, ఆగి ఇంకడం వల్ల చల్లదనం అనేది ఏర్పడుతుంది. సో భూమిలో ఉన్నటువంటి వేడిని తగ్గుతుంది. తగ్గాలంటే ఏంటి? నీళ్లు ఆగాలి. నీళ్ళు ఆగాలంటే దుక్కి అనేది ఇప్పుడే చేసుకోవాలండి. సో ఇంకొక 4-5 వర్షాలు ఈ విధంగా పడ్డాయంటే, ఒక 3-4 వర్షాలు ఈ విధంగా నిన్న పడినటువంటి వర్షం ప్రకారం పడ్డదంటే 100% విత్తనాలు అయితే మనము పత్తి విత్తనాలకైతే వేసుకోవచ్చు అండి. స్టార్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో కానీ తొందరపడకండి. 100% మంచి వర్షం పడిన తర్వాత, పూర్తిగా నమోదైన తర్వాత, నేలలో ఉన్నటువంటి ఉష్ణోగ్రత మంచిగా తగ్గిన తర్వాత మాత్రమే విత్తనాలని వేసుకోండి. ముందు ముందుగా వేసుకోవడం వల్ల ఈ ఇంత దానిలో ఉన్నటువంటి వేడి వల్ల మనకు విత్తనాలు అనేవి మొలకెత్తవండి. సో కాబట్టి జాగ్రత్త అయితే వహించండి, తొందరపడకండి రైతు మహాసోదరులు. ఎక్క ముందుంది కాలం, ఇంకా అసలు లేదు, చాలా ముందుగా వర్షాలు వస్తున్నాయి. సో అది మాత్రం గమనించగలరు. ఇప్పుడు వర్షాలు పడ్డాయని చెప్పేసి ఎమ్మటెమ్మటే పత్తి విత్తనాలు తీసుకొని ముందు ముందుగా వేసేసుకుంటే తర్వాత మళ్ళీ వర్షాలు స్టాప్ అయ్యే అవకాశాలు కూడా ఉండొచ్చు, మనం చెప్పలేం. మళ్ళా మనకు నీటి పారుదల అవకాశం లేనటువంటి రైతులు ఇప్పుడు వేసుకొని మళ్ళీ మొలకలు వచ్చిన తర్వాత కూడా ఎండిపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. సో కాబట్టి జాగ్రత్త వహించగలరని కోరుకుంటున్నాను. అండ్ మిరప విత్తనాలు వేసుకునేటువంటి రైతులు కూడా వారి యొక్క నారుమడి ఏదైతే ఉందో ఆ నారుమడిని శుభ్రం చేసుకోవాలండి. వరి విత్తనాలు వేసుకునే వాళ్ళు కూడా ఇదే విధంగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని దాంట్లో ఉండేటువంటి ఏమున్నా కానీ, చెత్త చెదార్థాలు ఏమున్నా కానీ కాల్చివేయడం కానీ, తీసి పక్కన పడేయడం కానీ చేసుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా మనకు మిరప విత్తనాలు వేసుకునేటువంటి జాగాలో అయితే క్లీన్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి మిరప చెట్లు కావచ్చు, పత్తి చెట్లు కావచ్చు, ఏమైనా ఉంటే అవి మొత్తం తీసేసి దాన్ని మొత్తం సదును చేసి క్లీన్గా చేసేసిన తర్వాత అక్కడ ఒక దుక్కి, ఒక 2 రౌండ్లు దుక్కి దున్నించండి. ఇటు పక్క ఒక సార్లు వేపిస్తే ఆ పొజిషన్లో ఒక 2 సార్లు వేపించండి. ఆ దుక్కి ఉన్న అంటే మనం ఏదైతే మిరప నారేస్తామో ఆ పొజిషన్లో ఒక 2 సార్లు దుక్కి దున్నించండి. దున్నించి అక్కడ మొత్తం క్లీన్ చేసి చెత్త చెదార్థం రాళ్ళు రప్పలు లేకుండా క్లీన్ చేసి పెట్టుకున్నారు అనుకోండి, మీరు మంచి అక్కడ వర్షం అనేది పడినప్పుడు మంచిగా నీటిని పీల్చుకొని అక్కడ చాలా చల్లదనం అనేది చేకూరుతుంది. అప్పుడు మనం మిరప విత్తనాలు వేసినా కూడా ఉష్ణోగ్రత అనే భూమి యొక్క ఉష్ణోగ్రత అనేది పూర్తిగా తగ్గిపోవడం వల్ల విత్తనాలు మంచిగా మొలకెత్తుతాయండి. అండ్ వీలైతే ఈ ఏదైతే మనము మిరప విత్తనాలు వేసామో అలా వేస్తామో అలాంటి ప్లేసుల్లో కొద్దిపాటుగా, అంటే ఇప్పుడు ఒక ఎకరానికి వేసే కాడ అక్కడ ఒక 3 బొచ్చలు 4 బొచ్చల పాటు ఈ మన ఆవు పేడ మనకు ఎరువులు దొరుకుతాయి కదా, ఈ ఎరువులు అక్కడ వేసేసి మంచి కలిపేసి దుక్కి దున్నించండి, బాగుంటుందండి. సో ఈ విధంగా వేసుకోండి. పెంట ఎక్కువ కూడా వేయకూడదండి. ఎక్కువ వేస్తే మీకు కనుక మళ్ళీ మొలకలు రాకుండా ఉంటాయి. అండ్ వేరు వ్యవస్థ కూడా పాడైపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. సో కాబట్టి జాగ్రత్త అయితే వహించండి. చెత్త చెదార్థాలు లేకుండా చూసుకోండి, ఎందుకంటే చెత్తలు పట్టకుండా ఉంటుంది. వేరు వ్యవస్థ ఎంత బాగుంటే మనకు అంత మంచి దిగుబడి అనేది ఉంటుందండి. మిరప విత్తనాల్లో ముఖ్యంగా మిరప యొక్క నారులో వేరు వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నేను అప్పటికప్పుడు కూడా మీకు వేసే సమయంలో కూడా దాన్ని తీసుకునేటువంటి పద్ధతి ఏంటి, విత్తన శుద్ధి ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా వేసుకోవాలన్న అంశాలని గురించి కూడా మీకు నేను తెలుపుతాను. సో కాబట్టి మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీకు మంచి మంచి అప్డేట్స్ అనేవి నేను అందిస్తూ ఉంటాను. ఈ యొక్క మిర్చి తోటలో అంటే మిర్చి ఫార్మింగ్కి ఉపయోగపడేటువంటి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకు ప్రతి ఒక్క అంశం గురించి కూడాను నేను తెలుపుతాను. ఏదైనా అంశం గురించి నేను తెలపనట్లయితే నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. ఆ కామెంట్ చూసి నేను 100% ఆ వీడియో అయితే చేస్తానండి. అండ్ నాకు నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. సో నాకు కాంటాక్ట్లో కన్సల్ట్ కూడా అవ్వచ్చు. ప్రతి ఒక్క రైతుతో కూడాను నేను కన్సల్ట్ అవుతాను, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏమున్నా తెలుసుకుంటాను. లేదా మీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ నాకు తెలపండి, నేను తోటి రైతులకు ఈ వీడియోస్ ద్వారా నేను తెలుపుతానండి.
సో కాబట్టి దయచేసి రైతులందరూ కూడా ఇది ఒక గమనించుకొని విత్తనాలు తీసుకునే విషయంలో కావచ్చు, భూమి సదును చేసుకునే విషయంలో కావచ్చు, 100% జాగ్రత్తలు అయితే వహించండి. ముందుగానే జాగ్రత్త వహించడం వల్ల మనము రేపటి రోజున మంచి దిగుబడిని పొందేటువంటి అవకాశం ఉంటుందండి. దుక్కి అయితే చేపించుకోండి. ఇప్పుడు దుక్కి చేసుకోవడం వల్ల నీళ్లు ఆగుతుంది. నీళ్ళు ఆగడం వల్ల భూమి ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది. అండ్ సెకండ్ థింగ్, విత్తనాలు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా బిల్లు చూసి మాత్రమే తీసుకోండి. ఒకటే పట్టు మీద మాత్రం కూర్చోకండి. నాకు ఈ ఇప్పుడు రాశి కావాలంటే రాశియే కావాలి, వేరే తీసుకోను అన్న విషయం తీసుకోకండి. మైకో తేజస్వినియే కావాలి అంటే తేజస్వినియే కావాలని చెప్పి పట్టు కూర్చోకండి. ఆ ప్లేస్లో అది దొరకనప్పుడు దాని పక్కన దానికి వెళ్ళిపోండి. అదే కావాలి అని మనం కావాలని కోరుకుంటే కావాలనే మనము కల్తీ విత్తనాలని మార్కెట్లోకి తెచ్చుకుంటామండి. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త వహించగలరని రైతు మహాసోదరులందరినీ నేను కోరుకుంటున్నాను. So thank you friends, thank you so much for watching. మీ ఆదరణ ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని మనసారా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీలైతే మీ తోటి గ్రూప్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you so much for watching.